మీడియా సోదరులకు అందరికీ నమస్కారము. ఈరోజు కౌన్సిల్ సమావేశంలో వాళ్ళందరూ వాకప్ చేసిపోయినారు, దేని గురించో తెలియదు. మరి ఇది ప్రజల సమస్య, వాళ్ళు ప ప్రజల సమస్యలు పట్టించుకోకుండా వాకప్ చేయడము ఎంతవరకు కరెక్టో వాళ్ళకే తెలియాలి. మళ్ళీ కేవలం నన్ను దింపేదానికోసమే అంతే వాళ్ళు వాకప్ చేసేది, కుర్చీలు కోసం కొట్లాడేది కేవలం నన్ను దింపేదానికోసం. పది నెలల నుండి ఇదే రామాయణమే, ఇదే తంతే జరుగుతుంది. నా మాజీ ఎమ్మెల్యే గారేమో బిల్లులు పాస్ చేయించుకుంటున్నారు, పని చేయకుండా నేను అంటున్నారు. కానీ ఇక్కడ పని పని చేస్తే కదా బిల్లులు పాస్ చేసేది. ఆయనేమో అట్లా అంటున్నాడు, వీళ్ళేమో పాస్ చేయకుండా ప్రజల సమస్యలు పాస్ చేయకుండా వాకప్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయమో మరి ప్రజలు తెలుసుకోవాలా, అందరూ తెలుసుకోవాలా. ఇంకా చెప్పేది ఏమ ఏముంటుంది ఇంతే. ఇంకా
అంటే ప్రజా సమస్యలు ఏమున్నాయమ్మా ఇప్పుడు?
దండుగుంటాయి, దండుగుంటాయి ప్రజల సమస్యలు అంటే దండుగుంటాయి.
అదే చెప్పండి.
దాంట్లో ఉండేటివి అజెండా కూడా చదవనీయకుండా లేసిపోయారు వాళ్ళు. అజెండా కూడా చదవనీకి లేదు. ఐదు సబ్జెక్టుల గురించి అవి పాస్ అంటే వాళ్ళకి నచ్చినట్టు పాస్ అనేది నచ్చని వదిలేసిపోయేది. అంటే మిగతా వార్డులలో పన్నులు కట్టడం లేదా, ట్యాక్స్ కట్టడం లేదా, ఏం కట్టడం లేదు. వాళ్ళ వార్డులలో పని అవసరం లేదా, మిగతా వార్డులలో పని అవసరం లేదా? ఎందుకు అట్లా చేస్తున్నారు? కేవలం నన్ను దింపేదానికోసం చేస్తున్నారు వాళ్ళు, అంతే ఏం లేదు, వేరే ఉద్దేశం ఏం లేదు.
ఏప్రిల్ పదహారు అవిశ్వాస తీర్మానం చెప్పి కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చారంట కదా, దానికి మీరు ఎట్లా అవిశ్వాసం ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
అంతకు అవును, ఎట్లుంటే అట్లా కానీ, అట్లయితే అట్లా కానీ, ఎట్లయితే ఇట్లా కానీ, అంతే. దాంట్లో ఏముంది?
మీకు కూడా వచ్చినాయా నోటీసులు? మీకేమైనా వచ్చినాయా నోటీసులు?
ఇంకా వచ్చింది వచ్చింది
అవిశ్వాసం సంబంధించిన నోటీస్ ఏమైనా?
వచ్చింది కదా.
వచ్చింది ఇంకా నా వరకు నా దగ్గరకు రాలేదు. వచ్చిందని చెప్పినారు కానీ నా దగ్గరికి ఇంకా రాలేదు. కానీ ఎట్లయితే అట్లా కానీ దేవుడు ఇంకా నా దగ్గరకు రాలేదన్నాను కదా, వచ్చిందని చెప్పినారు, నా దగ్గర నా కాటికి రాలేదు ఇంకా.
అదే మీకేమని వచ్చిందా కానీ
ఎట్లయితే ఎట్లా కానీ అన్నిటికీ సిద్ధం.
ఏప్రిల్ పదహారు ఉన్నాయి.
కొనసాగిస్తాం.
మేడం, ప్రస్తుతానికి వేసవి కాలం ఎక్కువ నీటి సమస్యలు ఉన్నాయి కదా మేడం, కనీసం దాని మీద కూడా చర్చించకుండా వెళ్ళిపోయినారు.
లేచిపోయినారు, వెళ్ళిపోయినారు. మళ్ళీ అదే కదా చెప్పింది.
మరి మీరు మీ అంటే.
దా నీటి గురించి అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు. ఆదోని ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఏమంటే కరెంటు వల్ల కొంచెం అటు ఇటు వదులుతారేమో కానీ లైన్ మెన్లు నీళ్ళు నీళ్ళకైతే ప్రాబ్లము లేదు ఆదోనిలోన. ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు, అది చెప్తున్నాను ప్రజలకి.